నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు శ్రేష్టమైన ఒక మాటతో ప్రభు నిన్ను దర్శిస్తూ, నిన్ను వెలిగిస్తూ, నిన్ను లేవనెత్తుచు ప్రతిరోజు నిన్ను నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను దర్శిస్తున్నాడు. చూడండి, ప్రతిరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడంటే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఎంతగా నిన్ను ఆశీర్వదించాలని, ఎంతగా నిన్ను హెచ్చించాలని, ఎంతగా ఘనపరచాలని ప్రభు కోరుకుంటున్నాడో ఆలోచించండి. ప్రతిరోజు ఈ మాటను రిసీవ్ చేసుకోండి, ఈ మాట ప్రకారం ప్రార్థించండి. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న అతి శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగో వచనం. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి స్తుతి కలుగును గాక. ఘనుడవైతివి. ఎప్పుడు మనం ఘనులం అవుతామంటే దేవుని దృష్టికి ప్రియుడుగా, దేవుని దృష్టికి ఇష్టంగా, దేవుని దృష్టికి సంతోషం పుట్టించే వారిగా మనం ఎప్పుడైతే ఉంటామో దేవుడు అందరికంటే మనల్ని ఘనులుగా చేస్తారండి. అందుకే ఘనుడు అయ్యావు, ఎందుకంటే నాకు ఇష్టంగా ఉన్నావు, నేను చెప్పిన మాట ప్రకారం చేస్తున్నావు, నేను చెప్పిన మాట చక్కగా నడుస్తున్నావు కాబట్టి నువ్వు అందరికంటే నిన్ను ఘనత నీకు ఇస్తానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, దేవుని దృష్టికి మనం చాలా విషయాల్లో సరిగా ఉండలేం. మనుషుల దృష్టికి బాగుండాలనుకుంటాం, అధికారుల దృష్టికి బాగా కనిపించాలనుకుంటాం, ఎవరన్నా గొప్ప వారు కనిపించినప్పుడు వారికి మనం అగపడాలనుకుంటాం. కానీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. నువ్వు ఎవరికి కనిపించాలా, ఎవరికి మంచిగా ఉండాలా, ఎవరి దృష్టికి నువ్వు ప్రియులుగా ఉండాలంటే ప్రభు దృష్టికి. మనం ప్రభు దృష్టికి ఇష్టంగా కనిపించినప్పుడు, ప్రియులుగా కనిపించినప్పుడు తప్పకుండా నిన్ను దీవించే దేవుడు, తప్పకుండా నీ సమస్యలో నుంచి బయటికి తీసుకొచ్చే దేవుడు, తప్పకుండా నువ్వు ఉన్న ఊబిలో నుంచి ఆయన హస్తం చాపి నిన్ను లేవనెత్తే దేవుడు. ఇప్పుడు ఆయనకి ఇష్టంగా మనం ఉన్నప్పుడు అండి, లోకానికి ఇష్టంగా కాదు, బంధువులకి ఇష్టంగా కాదు, ఫ్రెండ్స్కి ఇష్టంగా కాదండి, దేవాది దేవునికి ఎప్పుడైతే ప్రియులంగా ఇష్టంగా ఉంటామో దేవుడు నిన్ను చూస్తున్న దేవుడు తప్పకుండా నీకు గొప్ప ఘనత కలుగజేస్తాడు. చూడండి, దానియేలు దగ్గరికి దేవత వచ్చింది. ఆయన ఉపవాస ప్రార్థన చేస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి దూత అంటుంది, నువ్వు దేవునికి బహు ప్రియుడవట. ఆయన చెప్పి పంపించాడట. నువ్వు చాలా ప్రియుడు, చాలా నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నావు, ఈ మాట చెప్పమని నన్ను పరలోకం నుంచి పంపించాడు. చూడండి, ఆ వర్తమానం తీసుకొచ్చి దానియేలు చెప్తే దానియేలు బహుగా ఆనందించాడు. ఏంటి, నేను దేవునికి ప్రియుడనా, నేను దేవునికి ఇష్టడనా, ఇంత ఏంటి నాకేంటి ఇంత గొప్ప ఘనత అని దానియేలు సంతోషించాడు. ఈరోజు ఎవరినన్ను నాకు ఇష్టం అంటే చాలా పొంగిపోతాం, చాలా ఆనందిస్తాం. మరి దేవాదేవుడే ఆ మాట అంటే, నీకు ఎంత సంతోషం కలుగుతుంది. నువ్వు అలాగ ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎవరికి ఇష్టలుగా? ప్రభుకి ఇష్టలుగా. ప్రభుకి ఇష్టలుగా మనం నడుచుకున్నప్పుడు, ఇష్టంగా ఆయన చెప్పింది చేసినప్పుడు తప్పకుండా నిన్ను ప్రేమించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను అభివృద్ధి పరిచి, అన్ని విషయాల్లో హెచ్చించి గొప్ప వాటి మీద నిన్ను నియమించే దేవుడు. ఈరోజు నీ కుటుంబంలో సమస్యల, ఈరోజు నీ కుటుంబంలో పోరాటాల, శోధన, కరువు నీ ఇంటికే వస్తా ఉందా? ఒకవేళ దేవునికి ఇష్టంగా లేకుండా ఉన్నావేమో, ఉదయకాలం నీతో మాట్లాడుతున్నా. ఈరోజు ఆయనకి ఇష్టం లేనివన్నీ తొలగించు నీ హృదయంలోంచి, నీ ఇంట్లోంచి అవి తీసేసి ఈ రోజు నుంచి నీకు ప్రియుడిగానే ఉంటాను, నీకు ఇష్టడుగా ఉంటానని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించి అన్ని విషయాల్లో అభివృద్ధి పరచబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు తండ్రి. ఉదయకాలం మా అందరితో మీరు మాట్లాడుతున్నాం. ఎవరైతే నీకు ఇష్టలుగా ఉంటారో, ప్రియులుగా ఉంటారో వారిని ఘనపరిచే దేవుడు, దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు నాయన. దానియేలు నీకు ప్రియుడిగా ఉన్నాడు కాబట్టి అందరికంటే అతన్ని హెచ్చించావు, ఘనపరిచావు. ప్రతి బిడ్డలు అట్లుండునట్టు సహాయం అనుగ్రహించండి. అట్టి కృపతో నింపమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. ప్రతి కుటుంబానికి రక్షణ కలిగించు, వెలుగు అనుగ్రహించు, సమాధానం కలిగించు, క్షేమం అనుగ్రహించు. వారికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలనైనా రక్షించి ప్రతి శోధ నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి తప్పించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో బిడ్డలకు అందరికీ తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి పనులన్నిట్లో మీరు ఉండి దీవించి ఆశీర్వదించమని, అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయమని, నీ వెలుగుతో నీ వాక్యపు మార్గంలో చక్కగా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వాగ్దాన వీడియో చూసిన మనందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.